నేపాల్ మన పొరుగు దేశం. ఇప్పుడు ఇక్కడ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోయాయి. చిన్న దేశం, అందులో మన మిత్ర దేశం, అందుకే మనకు కాస్త స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎప్పుడైతే నేపాల్ అంతర్గత విషయాల్లో చైనా ఫోకస్ పెరిగిందో అప్పుడే అక్కడ చీమ చిటుక్కుమన్నా మనం మరింత ఫోకస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాంటి నేపాల్లో ఇప్పుడు ఏకంగా ప్రధానే మారిపోయారు. చైనా తానా అంటే తందానా అనే వ్యక్తి ప్రధాని పీఠంపై కూర్చున్నారు. ఇంతకీ నేపాల్ ప్రధాని ఎందుకు మారారు? ఈ మార్పు ఎఫెక్ట్ ఇండియాపై ఎలా ఉండనుంది? పుష్ప కమల్ దహాల్, సింపుల్గా ప్రచండ, నిన్నటి వరకు నేపాల్ ప్రధానమంత్రి. ఇప్పుడు ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే పార్లమెంట్లో నిర్వహించిన అవిశ్వాస పరీక్షలో ఆయన ఓడిపోయారు. దీంతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు నేపాల్ కొత్త ప్రధానిగా ఖడ్గప్రసాద్ శర్మ ఓలీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ప్రచండ రాజీనామా చేయడంతో పెద్దగా ప్రాబ్లం ఏం లేకపోయినా కేపీ శర్మ ఓలీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడమే కాస్త కంగారుగా ఉంది ఇండియాకు. ఎందుకంటే ఓలీ పక్కా చైనా అనుకూలవాది కాబట్టి. ఒకసారి నేపాల్ పార్లమెంట్లో ఏం జరిగిందో క్లారిటీగా తెలుసుకుందాం. నేపాల్ పార్లమెంట్లో 275 సీట్లు ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 138 సీట్లు ఉండాలి. కానీ ఏ పార్టీకి కూడా పూర్తి మెజారిటీ సీట్లు రాలేదు. ప్రచండకు చెందిన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్కు కేవలం 32 సీట్లు మాత్రమే వచ్చాయి. ఇక కేపీ శర్మ ఓలీ పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్కు 78 సీట్లు వచ్చాయి. ఇక షేర్ బహదూర్ దేవుబా పార్టీ అయిన నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 89 సీట్లు వచ్చాయి. 2022 నవంబర్లో జరిగిన ఎలక్షన్స్లో ప్రచండ పార్టీ, నేపాలీ కాంగ్రెస్ కలిసి పోటీ చేశాయి. ఈ ఎలక్షన్లో నేపాలీ కాంగ్రెస్కి 89 సీట్లు రావడంతో దేవుబా ప్రైమ్ మినిస్టర్ అవుతారని ఆయన ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ప్రచండ కేపీ శర్మ ఓలీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ కూటమికి మరికొన్ని చిన్న పార్టీలు కూడా మద్దతు పలికాయి. దీంతో ఇన్నాళ్ల పాటు ఏ ప్రాబ్లం లేకుండా ప్రభుత్వం నడిచింది. అయితే ప్రధాని బాధ్యతలను కేపీ శర్మకు అప్పగించేందుకు ప్రచండ నిరాకరించారు. దీంతో ప్రభుత్వంలో ముసలం మొదలైంది. ప్రచండ రాజీనామా చేయకపోతే తాము మద్దతును ఉపసంహరించుకుంటామని కమ్యూనిస్ట్ పార్టీ చెబుతూ వచ్చింది. అయినా ప్రచండ ఎక్కడ తగ్గలేదు. ఇప్పుడు దాన్ని చేసి చూపించింది. దీంతో ప్రచండకు అవిశ్వాసం తప్పలేదు, దాంతోపాటు ఓటమి తప్పలేదు. అయితే ఇక్కడ ఒక అద్భుతం జరిగిందని చెప్పాలి. అదేంటంటే కేపీ శర్మ ఓలీ, షేర్ దేవుబా పార్టీలు కలిసిపోవడం. ఎన్నికల్లో ఒకరికి వ్యతిరేకంగా ఒకరు బరిలోకి దిగిన రెండు పార్టీలు ఇప్పుడు అధికారం కోసం ఏకమయ్యాయి. ఈ రెండు పార్టీల కలయికతో కూటమి ప్రభుత్వ బలం 162కు చేరింది. దీంతో రాబోయే 3 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వానికి ఏ ఢోకా లేదు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. మొదటి ఏడాదిన్నర కేపీ శర్మ ఓలీ ప్రధానిగా ఉంటారు. ఆ తర్వాత దేవుబా ప్రధానిగా కొనసాగుతారు. ఈ ఒప్పందం తర్వాతే ఇరు పార్టీలు కూటమిగా ఏర్పడేందుకు ఒప్పందం కుదిరింది. కొత్త కూటమి ప్రభుత్వానికి ఇతర చిన్న పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. నేపాల్లో 2027లో మళ్లీ సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. నేపాల్ రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయని చెప్పాలి. ఎందుకంటే 2008లోనే ఆ దేశానికి ప్రజాస్వామ్యం వచ్చింది. అంటే 16 ఏళ్ళు అయ్యింది అంతే, జస్ట్ 16 ఏళ్ళు. ఈ 16 ఏళ్లలో ఏకంగా 10 ప్రభుత్వాలు మారాయి అక్కడ. మరో హైలైట్ ఏంటంటే 2022లో ప్రధానిగా ప్రచండ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏకంగా 5 సార్లు అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇందులో 4 సార్లు బయటపడగా ఐదోసారి మాత్రం పదవి కోల్పోయారు.
ఇప్పుడు మన దేశ కోణంలో చూద్దాం. కేపీ శర్మ ఓలీ అనే వ్యక్తి చైనా అనుకూలవాది అనే పేరుంది. 2018లో ఆయన నేపాల్ ప్రధానిగా ఉన్నారు. ఆయన హయాంలోనే చైనా జోక్యం ఎక్కువైందన్న ఆరోపణలున్నాయి. భారత్ వ్యతిరేక అడుగులు పడడం కూడా అప్పుడే మొదలైంది. కొన్ని నెలల పాటు ఇరు దేశాల మధ్య ప్రతిష్టంభన కూడా ఏర్పడింది. కానీ ఆ తర్వాత ఈ వివాదం సమసిపోయింది. కానీ ఓ భారత వ్యతిరేక విధానాలకు బీజం అయితే పడింది ఈ పెద్ద మనిషి హయాంలోని. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ ప్రధానిగా అవుతుండడంతో ఇప్పుడు మళ్ళీ కాస్త ఆందోళన అయితే మొదలైంది. అయితే ఓలీ పార్టీ నుంచి ఓ అనూహ్యమైన స్టేట్మెంట్ రిలీజ్ అయింది. అదేంటంటే తమది భారత్ వ్యతిరేక విధానం కాదు అని. అంతేకాదు, భారత్కు వ్యతిరేకంగా అడుగులు వేస్తే నేపాల్కు జరిగే లాభం కూడా ఏమీ లేదనేది దాని సారాంశం. నిజానికి ఈ స్టేట్మెంట్తో ఓలీ ఒక క్లారిటీ ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. అయితే నిజానికి ఓలీ పెద్దగా చేసేది కూడా ఏం లేదని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం ఆయన సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నారు. అందుకే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. అయితే ఒకటి మాత్రం ఇప్పటికీ కూడా డౌటే. అదేంటంటే ఓలీ అయినా ఏడాదిన్నర తర్వాత ప్రధాని పదవికి రాజీనామా చేస్తారా, లేక మరోసారి అవిశ్వాసాన్ని ఎదుర్కొంటారా? ఏమో, అది నేపాల్, ఏమైనా జరగవచ్చు.
బిగ్ టీవీ అవుట్లుక్ కథనాలు నచ్చితే వెంటనే బిగ్ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.